హాయ్ అండి, నమస్తే. Welcome back to World of Bharathi. ఈరోజు రెసిపీ వచ్చి శామదుంపలు ఉంటాయి కదా, చామదుంపలు ఉల్లికారం ఎలా పెట్టాలో రెసిపీలోకి వెళ్ళిపోదాం. వీడియో స్టార్ట్ చేద్దాం రండి. శుభ్రంగా మట్టి లేకుండా చామదుంపలు శుభ్రంగా కడుక్కుని ఈ చామదుంపలు ఇందులోని కుక్కర్లో పెట్టేసుకుందాం. ఒక రెండు విజిల్స్ అయితే సరిపోతాయి. నీళ్ళు వేసుకోవాలి ములిగేదాకా. ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ పసుపు వేసుకుని మూత పెట్టి ఒక రెండు విజిల్స్ పెడితే సరిపోద్ది. ఇప్పుడు ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక వెల్లుల్లి, కొంచెం ఒక స్పూన్ జీలకర్ర మూడు కలిపి మిక్సీ పట్టుకోవాలి. కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు విజిల్ తీసి దుంప నీళ్ళన్నీ వార్చి దుంప చల్లారబెట్టుకోవాలి. దుంపలన్నీ ఇలాగా పైన తొక్క తీసుకోవాలి. చామదుంపలు పులుసు పెట్టుకుంటే చాలా బాగుంటుంది పులుసు. తర్వాత ఇలా ఉల్లికారం కూడా పెట్టుకుంటే చాలా బాగుంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిది. ఒంట్లోని ఎముకలకి గుజ్జు పడద్దంట. దీన్ని ఇలా చక్రాల్లా కట్ చేసుకోవాలి. మొత్తం ముక్కలన్నీ ఇలా కట్ చేసుకోవాలి. దుంపలు చామదుంపలన్నీ ఇలా కట్ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు కొంచెం నూనె వేసి వేయించుకుంటే తర్వాత ఉల్లికారం పెట్టుకోవాలి. ఈ ఫ్రైకి సరిపడగా నూనె వేసుకోవాలి. ఇప్పుడు దుంపలు వేసుకుందాం. ఇప్పుడు కొంచెం వేగాక ఇలాగా కలుపుకోవాలి. వెంటనే గరిటె పెడితే ఇది ముద్ద కింద అయిపోద్ది. ఆ ముక్కలు తేలేక అప్పుడు ఇలా మనకి పైకి కిందకి తిప్పుకుంటూ ఉండాలి. ఎర్రగా ఏగే ఏగాక తీసేయడమే. ఇలాగా కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. అలా సౌండ్ రావాలి.
అలాగే మొత్తం అన్నీ వేయించుకోవాలి. ఇలాగా కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. అలా సౌండ్ రావాలి. అలాగే మొత్తం అన్నీ వేయించుకోవాలి. స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని ఒక మూడు స్పూన్లు ఈ ఉల్లిపాయ వేయించడానికి సరిపడగా ఆయిల్ వేసుకోవాలి. ఉల్లిపాయని ఇలా కచ్చాపెచ్చగా ఆడుకోవాలి. వెల్లుల్లిపాయ, జీలకర్ర. కూర అయితే చాలా టేస్టీగా ఉంటుంది. సాంబార్ పెట్టుకుని తింటే, ఇది నంచుకుని తింటే కూర చాలా బాగుంటుంది. ఇలాగ అన్నంలో కూడా కలుస్తుంది కూర, చాలా బాగుంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిది. బంగాళదుంప, చామదుంప పులుసు పెట్టుకున్నా ఎలా పెట్టుకుని తిన్నా, ఎందుకంటే ఒంటికి చాలా మంచిది, ఎముకల్లో గుజ్జు కలుగుతుందంట. ఇలాగా బాగా ఎర్రగా పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. ఒక స్పూను కాశ్మీరీ చిల్లీ, ఇది చిల్లీ పౌడరు ఒక స్పూను స్పూనున్నర వేస్తున్నాను. మొత్తం కలిసేదాకా కలుపుకుని ఈ ముక్కలు వేసేసుకోవాలి. అలా పైకి కిందకి ముక్కలకి పట్టేలాగా కొద్దిసేపు కలిపి ఉంచాలి. అలాగా కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకు వేసుకుని మొత్తం ఇలాగా కలుపుకుని మగ్గేదాకా ఉంచుకుంటే సరిపోద్ది. అంతే అయిపోయింది. ఇది ఉల్లికారం అంతా బంగాళదుంప చామదుంపలకి పట్టింది కదా, చూసారు కదా ఎలా ఉంటుంది. ఇది ప్లేట్లో తీసుకుని వేడి వేడి అన్నంలో తింటే సూపర్గా ఉంటుంది. దగ్గరికి ఇప్పుడు కొత్తిమీర చల్లుకుని వేడి వేడి అన్నంలోకి ఎలా ఉందో టేస్ట్ చూసి చెప్తాను. ఇలా చూ ఇలా చేసుకోండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి.
చూసారు కదా, చామదుంపల ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇలా చేసుకోండి, పిల్లలకు కూడా పెట్టండి, ఎందుకంటే చాలా హెల్దీ అట, అందుకని తింటే మంచిది. మేమైతే తింటాం, ఇలాగే తింటాం. చామదుంపల పులుసు కూడా పెట్టుకుంటాం. ఎలా వచ్చిందో మీరు కూడా చేసుకుని కామెంట్లో చెప్పండి. Please subscribe. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. బాయ్.